ఎవడరా బంటి అంటున్నాను. నో ప్రాబ్లం అండి, అందరం మనమే కాబట్టి చిల్. బయటోడంటే మనం కోప్పడాలి కానీ మీరందరూ మన ఇంట్లో వాళ్ళే కాబట్టి నో ఇష్యూస్, అంతే కదండి. నాకు వచ్చినప్పటి నుంచి చాలా బాధగా ఉంది. చాలా ఏదో ఇంట్లో ఏదో చెప్పులు దొరికి తీసుకొచ్చేసాను. యాంకర్ గారు చెప్పులు చూస్తే బాధ అనిపించింది. 85,000 పెట్టుకొని బెలెన్సియా బాంబేకి వెళ్ళి మొన్న లాస్ట్ వీక్ ఫ్లైట్లో వెళ్ళి కొనుక్కొని వచ్చారు. అంటే మా ప్రొడ్యూసర్ అంత కాస్ట్లీయెస్ట్ పేమెంట్ ఇస్తున్నారని అర్థం నేను. So she is also very famous. ఏంట్రా ఇంకా ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. ఏమనుకోవద్దండి, తప్పుగా ఏమైనా మాట్లాడితే క్షమించండి. సో
ఏదోటి చేయి Gurram Papi Reddy పాట అన్నారు కదా సార్.
దా పక్కకి రా, డాన్స్ ఇద్దాం ఇద్దరు.
నేను రెడీ, మరి పాట పెట్టిస్తా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకూడదు మీరు.
ఈ మధ్య ఒకటి వైరల్ అవుతుంది, డ్యాన్స్ వేస్తే మొత్తం భూమి కంపిస్తుంది.
ఏంటి ఓడియమ్మ బంటి?
పేర్లొద్దు, నేను ఏం చెప్పట్లేదు, నేను ఎవరిని ఏమనట్లేదు. So thank you so much అండి, ఏమనుకోవద్దు.